BNB TV ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజున ఒక ప్రత్యేక విషయాన్ని మనం మాట్లాడుకోవాలి. ఏంటంటే, నిన్నటి దాకా, ఈరోజు దాకా, ఇప్పుడు దాకా జనసేన బీజేపీ పొత్తు ఉంటుంది అని ఎదురు చూశాము. కానీ జనసేన బీజేపీ పొత్తుకి బీజేపీ నిరాకరించినట్టుగా తెలుస్తుంది. బీజేపీ తాను ఒంటరిగా ప్రయాణం చేయాలి, 25 ఎంపీ సీట్లకి ఒంటరిగా ప్రయాణం చేస్తాము అంటుంది బీజేపీ. ఒక పక్క వైసీపీ వెళ్ళి తమతో పొత్తు పెట్టుకోవాలని వైసీపీ వెళ్ళడం, ఒక పక్క ఆల్రెడీ జనసేన బీజేపీ పొత్తు ఉండడం, మరొక పక్క టీడీపీ జనసేన పొత్తు ఉండడం. నిన్న మొన్నటి వరకు మూడు పార్టీలు కలిసి ప్రయాణం చేస్తాయి అనుకున్నాం. కానీ పరిస్థితులు మారిపోతున్నాయి. ఎందుకు? ఈవేళ జరిగిన బడ్జెటే చూసుకుందాం. మొన్న బడ్జెట్కి ఇప్పుడు బడ్జెట్కి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టారు. కేవలం 47 లక్షల కోట్లు పెట్టారు. ఈ 47 లక్షల కోట్లలో ఆంధ్రప్రదేశ్కి ఏమన్నా వడ్డించారా? ఏమీ లేదు. పోనీ దేనికైనా వడ్డించారా? పేరుకు మాత్రం చెప్తున్నారు రైతు బంధుకి ఇచ్చామని. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ ఎవ్వరికి ఏమీ వడ్డన లేదు. మేము వస్తే మళ్ళీ చేస్తాము. ఇది అర్ధంతర బడ్జెట్, ఓట్ ఆన్ అకౌంట్. మేము మళ్ళీ జులైలో మళ్ళీ బడ్జెట్ పెడతారు. అప్పటి వరకు మీరు ఎదురు చూడాలి, ఎదురు చూడాల్సిందే. ఈ బడ్జెట్ కేవలం వాళ్ళ ఖర్చుల కోసం, వాళ్ళ ప్రయాణాలు, వాళ్ళు ఈ ఊరు, ఈ రాష్ట్రం, ఆ రాష్ట్రం, ఇక్కడికి ఎక్కడ తిరుగుతూ ఉంటారు కదా విమానాల్లోనూ, ఖర్చులు వాళ్ళ కోసమే. కానీ బడ్జెట్ మరి ఇంకోటి లేదు అనడానికి సంక్షోభించాల్సింది, భయపడాల్సింది ఏం లేదు. ఎందుకు? బడ్జెట్లో ఏం చూపించారు? ఏమన్నా చూపించారా? గతం బడ్జెట్కి ఇప్పుడు బడ్జెట్కి అసలు ఏమన్నా పొంతనుందా? సంక్షేమ పథకాలు అవి అన్నారు, ఇవి అన్నారు. అసలు ఆహార భద్రత అన్నారు. ఆహార భద్రతకి ఎక్కడిచ్చారు?
80 కోట్లు ఇస్తున్నాం అన్నారు. 80 కోట్లు ఎక్కడిచ్చారు? ఏం జరుగుతుంది? ఇదంతా గేమ్ ప్లే. 2 సార్లు మోడీని గెలిపించాం ప్రధానమంత్రిగా, మళ్ళా మూడోసారి ప్రధానమంత్రిగా గెలవటం కోసం ఎత్తుగళ్ళ వేస్తున్నాడు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అకౌంట్ ఓపెన్ చేయాలి అని బలంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇది సాధ్యపడేదేనా? ఎలా సాధ్యపడుతుందండి? భార్య భర్త ఇద్దరూ ఉండాలి, వాళ్ళకి పిల్లలు ఉండాలి. భార్య భర్త భార్య చనిపోయింది, భర్త ఒక్కడే ఉన్నాడు, వాడికి ఎంత విలువ ఉంటుందండి? లోక్సభ అసెంబ్లీ రెండూ ఉంటే దాని విలువ వేరు. లోక్సభ సీట్లు వాళ్ళు పోటీ చేస్తారు, అసెంబ్లీకి పోటీ చేయరు. మరి భార్యాభర్తలు అని రెండు కూడా ఒకేసారి పిలుస్తారు కదా. మరి Lok Sabha election plus Rajya Sabha election అది కలిపి జరగవు కదా, రాజ్యసభ ముందు జరిగిపోతుంది. మరి లోక్సభ ఆంధ్ర అసెంబ్లీ దరిదాపుగా 15 రాష్ట్రాల అసెంబ్లీలతో మన దాంతో కలిపి పెడుతున్నారు. తెలంగాణలో ఆల్రెడీ లోక్సభ అసెంబ్లీ అయిపోయింది, ఇప్పుడు లోక్సభ ఎలక్షన్ పెడతారు. ఇప్పుడు వాళ్ళు ఎవరితో పోటీ చేయకపోయినా, ఎవరు వాళ్ళు ఒక్కలే చేసినా ఏం తేడా లేదు. లోక్సభ ఒకటే జరుగుతుంది, ఎంపీ ఒకటే. లోక్సభ అంటే ఎంపీ, అసెంబ్లీ అంటే ఎమ్మెల్యే. ఎమ్మెల్యేలకి వాళ్ళకి నుంచి ఉండలేదు బీజేపీ వాళ్ళు, ఓన్లీ ఎంపీలు నుంచి ఉంటారు. పబ్లిక్ ఎంతవరకు సపోర్ట్ చేస్తారండి వాళ్ళకి? ఇప్పుడు భార్యాభర్తలు ఇల్లు తీసుకున్నా ఇద్దరికి ఒకటే ఖర్చు, లేకపోతే భర్త ఒకటే ఇల్లు తీసుకున్నా అదే ఖర్చు. ఇప్పుడు వాళ్ళిద్దరికి వాళ్ళు లోక్సభ అసెంబ్లీ కలిపి పెట్టినా అదే ఖర్చు, లేదు లోక్సభ ఒకటే పెట్టినా అదే ఖర్చు, అదే తిరగడం, అదే ప్రచారం, అన్నీ అవే ఖర్చులు. దీన్ని అంతా ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు? నిన్న మొన్నటిదాకా ఇచ్చిన మాట తప్పారు. ఓ పక్క వైసీపీ అడుగుతుంది మాతో పొత్తు పెట్టుకోండి అని, ఒక పక్క ఆల్రెడీ పొత్తులో ఉన్న జనసేనని పక్కన పెడుతున్నారు. అయితే ఎవరి మట్టికి వాళ్ళు రెడీగా అవుతున్నారు. జనసేన కూడా ప్రిపేర్ అవుతుంది. టీడీపీ జనసేన పొత్తు ఖరారు. ఏమో ఇంకా నెల రోజులు ఉంది కాబట్టి బీజేపీ ఏమన్నా మనసు మార్చుకొని జనసేనతో కలిసి వస్తే బాగానే ఉంటుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మీకు తెలియాల్సింది, సీట్లు పంపిణీ అవ్వాలి. సీట్లు పంపిణీ అవ్వకుండా ఊరికే వచ్చి ప్రేక్షకుడు పాత్రలాగా ఇలా వచ్చి కూర్చొని బాగా చేస్తున్నారు, మీరు ప్రచారం చేస్తున్నారు, బాగా చేస్తున్నారు అని చెప్తాడా? చెప్పడు కదా. ఎక్కడో చోట 1, 2, 5, 3, 10 ఎన్నో సీట్లు కావాలి వాళ్ళకి.
ప్రతి ఒక్కరూ వైసీపీ ఇచ్చినట్టుగా రాజ్యసభ సీట్ ఇవ్వలేరు కదా. వైసీపీ ఒకటి ధర్మం చేసింది బీజేపీకి, లేకపోతే గిఫ్ట్ ఇచ్చింది, లేదంటే మరి ఏం చేసిందో అది మీకు తెలియాలి. బడ్జెట్లో ఏం కేటాయించావు ఆంధ్రప్రదేశ్కి? ఏమన్నా కేటాయించావా? అసలు దేనికి పెట్టావు బడ్జెట్? బడ్జెట్ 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 బడ్జెట్లో ఏమన్నా కేటాయింపులు ఉండాలి కదా, వడ్డనేం ఉండాలిగా, ఏమి లేదు. కేవలం వాళ్ళు పై పైన కేవలం 57 నిమిషాల్లో బడ్జెట్ పూర్తి చేశారండి నిర్మలా సీతారామన్ గారు. ఎక్కడ అవుద్ది బడ్జెట్ ఇలాగా 57 నిమిషాలు అయిపోతుందా? ఓకే, వాళ్ళు బీజేపీ మళ్ళా మేము అధికారంలోకి వస్తాం, మేము అప్పుడు చూపిస్తామని చెప్పి చెప్తుంది. సరే చూద్దాం ఏం జరుగుతుందో. Thank you for watching our channel. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వాచ్ చేయండి, షేర్ చేయండి. Thank you.